Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో మనం ఇంట్లోనే హెల్తీగా ఎలాంటి కెమికల్స్ వాడకుండా టేస్టీ అండ్ హెల్తీగా ఫ్రూట్ జామ్ని, డ్రాగన్ ఫ్రూట్ జామ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే ఒక లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది షేర్ చేస్తుంది. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ బ్రెడ్ జామ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఈ జామ్ కోసం 3 డ్రాగన్ ఫ్రూట్స్ని తీసుకున్నాను. ఇక్కడ ఒక క్యారెట్ చిన్న సైజు, అలాగే ఒక బీట్రూట్ చిన్న సైజుది తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ మనం ఈ డ్రాగన్ ఫ్రూట్ని లోపల పింక్ కలర్ది, ఇది వైట్ కూడా ఉంటుంది, అది కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. వీటిని అయితే కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్ళు పోసి ఇడ్లీ ప్లేట్ని పెట్టేసి సన్నగా కట్ చేసిన క్యారెట్ అలాగే బీట్రూట్ ముక్కల్ని ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసి మనం ఇడ్లీలను అయితే ఎలా ఉడికించుకుంటామో జస్ట్ ఒక 10 మినిట్స్ పాటు వీటిని ఉడికించుకోవాలి. పైనకించి మూత పెట్టేసి ఉడికించుకుంటే అవి ఆవిరికి చిన్న ముక్కలు కట్ చేస్తే తొందరగా ఉడుకుతాయి. లేకపోతే మనకి పెద్ద సైజు ఉంటే టైం పడుతుంది కాబట్టి చిన్నగా కట్ చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. డ్రాగన్ ఫ్రూట్ ముక్కలు ఉడికించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అవి మనకి మెత్తగా ఉంటాయి అండ్ ఫ్రూట్స్ కాబట్టి అవి అలానే డైరెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడైతే వీటిని కొంచెం చల్లారిన తర్వాత ఉడికించిన ఈ బీట్రూట్ క్యారెట్ ముక్కలు అలాగే మనం డ్రాగన్ ఫ్రూట్ ముక్కల్ని మిక్సీలోకి వేసుకొని నీళ్ళు పోయకుండానే ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మనం దీనిని కొలత పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఇందులో టేస్ట్కి సరిపడా షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవాలి కాబట్టి ఇక్కడైతే నేను ఈ కప్తోనే తీసుకుంటున్నాను. దీంతోనే నాకు కొంచెం తక్కువ 3 కప్పుల వరకు వచ్చాయి ఈ జ్యూస్ అనేది. ఇది ముప్పావు కప్పు వరకు వచ్చింది. సో ఇందులో నేను ఇదే కప్తోని 1 కప్పు వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది మరీ తీయగా ఉండదు, మరీ చప్పగా ఉండదు, ఎందుకంటే మనకి చలికాలం, ఇది వర్షాకాలం కాబట్టి మనకి ఎక్కువ స్వీట్ లేకుండా మనకి బయట అయితే కొంచెం ఎక్కువ వేస్తారు. సో అలా వేసుకున్న మనకి 1 కప్పు ఇది జ్యూస్కి హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నా మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఎప్పుడైతే మనం షుగర్ వేసి మొత్తం కలిపేసి స్టవ్ మీద పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్లో దీనిని మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అండ్ ఇక్కడ మీకు హెల్తీగా కావాలంటే ఇది తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే బెల్లంతో కావాలంటే బెల్లం కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇక్కడైతే నాకు అవి రెండు లేవు కాబట్టి చక్కెరనైతే యూస్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఈ డ్రాగన్ ఫ్రూట్ ఆల్రెడీ కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి నేనైతే 1 కప్పు తీసుకున్న షుగర్ అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది. మరీ ఎక్కువ తీపి లేకుండా మరీ చప్పగా లేకుండా కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇలా ఉడికిన తర్వాత మనకి కలర్ చేంజ్ అవుతూ వస్తుంది ఈ జామ్ అనేది. సో ఇలా చేంజ్ అయిన తర్వాత ఒకసారి అయితే మనం ఇది కరెక్ట్గా జామ్ రెడీ అయిందా లేదా చెక్ చేసుకుందాం. ఒకసారి ప్లేట్లో వేసుకొని ఇలా మనం ప్లేట్ కిందికి అనగానే చూడండి ఇలా కిందికి వచ్చేస్తూ ఉంటుంది జామ్ అనేది.
అలా కొంచెం వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఒక సగం నిమ్మకాయ చెక్కని ఇందులో పిండుకోవాలి. ఇక్కడ మనకి ఈ నిమ్మకాయ చెక్కకి బయట ఏం చేస్తారంటే సిట్రిక్ యాసిడ్ వేస్తారు. అది ఉంటే మీరు అదైనా వేసుకోవచ్చు, లేకపోతే నిమ్మకాయ చెక్కనైనా ఒక సగం నిమ్మకాయ చెక్కని పిండేసుకుంటే సరిపోతుంది. ఇలా పిండేసి మొత్తం ఇలా ఉడికించుకోవాలి. ఇంకొక 5 to 10 minutes medium ఫ్లేమ్లో కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకొని ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను. ఇందాకటిది మనకి కొంచెం పలుచగా ఉంది, ఇది కొంచెం తిక్కగా అయింది చూడండి. ఇలా మనకి ప్లేట్ కొంచెం ఇటు అటు అన్నా కూడా మనకి ఎక్కువ అటు ఇటు స్ప్రెడ్ అవుతుందన్నమాట. కొంచెం చిక్కగా ఉండేటట్టు చూసుకొని మనం ఇలా చిక్కగా రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. జామ్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక డబ్బాలో తడి లేకుండా నీట్గా కడిగిన తుడిచిన తడి లేకుండా డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఒక 1 మంత్ అయినా స్టోర్ ఉంటుంది. మనం బయట కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. బయట అయితే మనకి వాతావరణానికి కొంచెం బూజు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దీనిని ప్రిపేర్ చేసుకొని ఈజీగా తినేయచ్చు. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు ఇది ప్రాసెస్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కలర్ కూడా చూడండి ఎంత బ్రైట్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను బ్రెడ్తో కానీ చపాతీతో కానీ ఎక్కడ దేనితోనైనా తినొచ్చు. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక బ్రెడ్ మీద అప్లై చేసి పిల్లలకైతే ఇచ్చాను. వాళ్ళు చాలా ఇష్టంగా తిన్నారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు ఏ ఫ్రూట్నైనా యాడ్ చేసుకోవచ్చు దీంతో పాటు. ఇంకా వేరే ఫ్రూట్స్ ఏ ఫ్రూట్ జామ్ అయినా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు మనం. మనం ఫ్రూట్స్ ఎక్కువ యాడ్ చేసినప్పుడు ఓన్లీ ఫ్రూట్స్ని డైరెక్ట్గా తీసుకోవాలి. అలాగే మనకి క్యారెట్ కానీ లేకపోతే బీట్రూట్, టమాటాస్ ఇవి తీసుకున్నప్పుడు మాత్రం కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకొని కొంచెం మెత్తగా అయిన తర్వాత దాన్ని చల్లారిన తర్వాత సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవడమే. సో ఇంతేనండి, చాలా సింపుల్గా మనం ఇంట్లోనే హెల్తీగా బ్రెడ్ జామ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో చూసాక ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే కిందున్న గంట సింబల్ని నొక్కడం వలన నేను పెట్టే ప్రత్యేక వీడియోస్ అనేది నోటిఫికేషన్స్గా వస్తాయి. అప్పుడు మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thanks for watching. Bye.